హలో ఫ్రెండ్స్, నా పేరు సూర్యం. మీరు చూస్తున్నారు Suryam Tech Talk Telugu YouTube channel. మీరు ఏదైనా ఒక ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ని మళ్ళీ దాన్ని రీటైప్ చేసుకోవాలి అంటే నేను మీకు ఒక సులభమైన మార్గం చెప్తాను. మీరు దాన్ని టైప్ చేసుకోక్కర్లేదు, సులభంగా దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేసుకోవచ్చు. ఎవరైనా ఏదైనా ఒక స్కాన్డ్ పేపర్ తెచ్చి దాంట్లో ఉన్నటువంటి టెక్స్ట్ని టైప్ చేసి పెట్టమంటే మీరు ఆ టెక్స్ట్ అంతా కూడా టైప్ చేయక్కర్లేదు. నేను చెప్పినటువంటి ఈ ట్రిక్ ఫాలో అయితే మీరు ఈజీగా టెక్స్ట్ అంతటిని కూడా వర్డ్ ఫైల్లోకి కానీ దేనైనా కంపాటబుల్ సాఫ్ట్వేర్లోకి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఏ విధంగా అంటే మీరు ఏదైనా ఒక స్కాన్డ్ డాక్యుమెంట్ ఉందనుకోండి, ఈ విధంగా ఈ విధమైనటువంటి స్కాన్ డాక్యుమెంట్లో ఈ టెక్స్ట్ అంతా కూడా మీరు వర్డ్లోకి మార్చుకోవాలి అంటే రీకంపోజ్ చేసుకోవాలి, లేదంటే రీటైప్ చేసుకోవాలి. అలా చేసుకోక్కర్లేకుండా మీ విండోస్ కంప్యూటర్లో మీకు ఈ ఒక్క సాఫ్ట్వేర్ power toys అనేటువంటిది ఒక చిన్న సాఫ్ట్వేర్ ఉంటుంది. దాన్ని మీరు ఈ మైక్రోసాఫ్ట్ యాప్ స్టోర్లోకి వెళ్ళి అక్కడ power toys అని చెప్పేసి మీరు టైప్ చేసేస్తే, power toys అని చెప్పి టైప్ చేయండి. ఇక్కడ ఇగో Microsoft power toys. ఈ Microsoft power toys అనేటువంటిది ఫ్రీ అప్లికేషను, ఎటువంటి పేమెంట్ చేయక్కర్లేకుండానే మైక్రోసాఫ్ట్ వాళ్ళ యొక్క ఫ్రీ అప్లికేషన్ అనమాట. ఈ ఫ్రీ అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసుకుని, డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు ఈ ఫీచర్ అందుబాటులోకి వచ్చేస్తుంది. మీరు ఏదైనా ఒక డాక్యుమెంట్ని ఈ విధంగా స్కాన్ చేసుకున్నట్టే పెట్టుకుని దానికి మీరు shift button, Windows button press చేసి పట్టుకుని మీరు టీ అని టైప్ చేస్తే షిఫ్ట్ విండోస్ టీని సైమల్టేనియస్గా ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి ఒక సెలక్షన్ టూల్ వస్తుంది. ఈ సెలక్షన్ టూల్ తోటి మనకు కావాల్సిన టెక్స్ట్ పోర్షన్ సెలెక్ట్ చేసుకుని వదిలేసి తర్వాత మీరు వర్డ్ ఫైల్లోకి వెళ్ళి, వర్డ్ సాఫ్ట్వేర్లోకి వెళ్ళి, ఒక బ్లాంక్ ఫైల్లోకి వెళ్ళి అక్కడ మీరు పేస్ట్ చేస్తే ఈ మీరు కాపీ చేసినటువంటి టెక్స్ట్ అంతా కూడా ఈ విధంగా పేస్ట్ అయిపోతుంది. ఒకసారి దీంట్లో ఒకసారి మీరు స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసేసుకుని ఈ డాక్యుమెంట్ని మీరు నేరుగా సేవ్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ టెక్స్ట్ని టైప్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి టూల్. ఎటువంటి ఇమేజ్లో ఉన్నటువంటి టెక్స్ట్ని అయినా సరే ఈ విధంగా మీరు ఈజీగా ఎక్స్ట్రాక్ట్ చేసేసుకుని మీరు మీ వర్డ్ ఫైల్లో కానీ, లేదు అంటే నోట్ ప్యాడ్లోకి మీరు నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకుంటారంటే నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకోండి. ఏదైనా సరే ఒక టెక్స్ట్ కంపోజింగ్ సాఫ్ట్వేర్లో వర్డ్ అవనండి, నోట్ ప్యాడ్ అవనండి, ఏదైనా సరే టెక్స్ట్ కంపోజింగ్ సాఫ్ట్వేర్లో మీరు అవలీల కదా అని మీరు పేస్ట్ చేసుకోవచ్చు. పేజ్ మేకర్లో ఓపెన్ చేసుకుని పేజ్ మేకర్లో ఒక న్యూ ఫైల్ ఓపెన్ చేసుకుని ఆ న్యూ ఫైల్లో మీరు దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక బ్లాంక్ డాక్యుమెంట్ని ఓపెన్ చేసి దాంట్లో రైట్ క్లిక్ చేసి పేస్ట్ అన్నా సరే మీరు టైప్ చేసినటువంటి ఈ టెక్స్ట్ ఈ విధంగా మనకి కాపీ అయిపోయి ఇక్కడ వస్తుంది అన్నమాట. ఏ విధంగా పేజ్ మేకర్లో ఉండి, మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఉండి, నోట్ ప్యాడ్లో ఉండి, టెక్స్ట్ కంపోజింగ్కి అనుకూలంగా ఉన్నటువంటి ఏ సాఫ్ట్వేర్లో అయినా సరే మీరు అవలీలగా పేస్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. దీనికోసం మీకు కావాల్సింది ఏంటంటే చెప్పాను కదా, ఈ మైక్రోసాఫ్ట్ స్టోర్లోకి వెళ్ళి అక్కడ మీరు Windows Microsoft power toys అనేటువంటి ఈ సాఫ్ట్వేర్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ Microsoft power toys ఈ సాఫ్ట్వేర్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ డౌన్లోడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ తోటి మీరు ఈజీగా టెక్స్ట్ని మీరు కాపీ చేసేసుకోవచ్చు. ఇంకొకసారి మనం ట్రై చేద్దాం. ఏదైనా ఒక ఇమేజ్ ఫైల్ ఉంటే ఈ ఇమేజ్ ఫైల్ని ఓపెన్ చేసి మీరు మీ కీబోర్డ్లో షిఫ్ట్ విండోస్ టీ అనే బటన్ నొక్కితే అప్పుడు టెక్స్ట్ సెలక్షన్ టూల్ ఒకటి ప్రత్యక్షం అవుతుంది. అక్కడ టెక్స్ట్ ఉన్న ప్రాంతాల్లో ఇలాగ డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకుని వదిలేస్తే అది కాపీ అయిపోతుంది ఆ టెక్స్ట్ అంతాను. మళ్ళీ మీరు వర్డ్ ఫైల్లోకి వెళ్ళి ఆ వర్డ్ ఫైల్లో కానీ ఏదైనా కంపాటబుల్ ఫైల్లోకి వెళ్ళి మీరు ఇలా పేస్ట్ చేసుకుంటే ఆ టెక్స్ట్ అంతా కూడా ఈ విధంగా పేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా సులువుగా ఒక ఇమేజ్లో ఉన్నటువంటి టెక్స్ట్ని కాపీ చేసుకుని ఈజీగా పేస్ట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి వీడియోలు మీకు అందించగలుగుతాను, టెక్నికల్ ట్యుటోరియల్స్ని నేను మీకు అందించగలుగుతాను. తెలుగు ప్రేక్షకులు ఎందరో టెక్నికల్ యూట్యూబర్స్ని ఆదరించారు, అదేవిధంగా నా ఛానల్ కూడా ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను. జై హింద్, జై భారత్.